కుటుంబానికి చిక్కులు కొనసాగుతున్నాయి. అగ్రిగోల్డ్ కేసులో అరెస్ట్ అయిన జోగి తనయుడు రాజీవ్ బెయిల్ పిటిషన్ పై విజయవాడలో విచారణ జరుగుతుంది. మరొక వైపు చంద్రబాబు నివాసంపై దాడి కేసులో పోలీసుల విచారణకు జోగి రమేష్ మంగళగిరి పోలీసుల ఎదుట హాజరయ్యారు. చంద్రబాబు నివాసంపై దాడి చేయడానికి ప్రయత్నించారనే అభియోగాలపై జోగి రమేష్ తో పాటు పలువురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే కేసులో శుక్రవారం మధ్యాహ్నం మంగళగిరి ఎస్పీ రవికాంత్ ఎదుట విచారణకు జోగి రమేష్ హాజరయ్యారు.
రాజకీయ జోగి రమేష్ రాజకీయ నాయకుడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎవరు పాత్రికేయులతో మాట్లాడతా, ఫోన్లో రాజకీయ నాయకులతో మాట్లాడతా, నా అనుచరులతో మాట్లాడతా, పోలీసులు అందరితో మాట్లాడతాం కదా. ఇందులో దాపరికం ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉంటుందా? ఏముండదు దాపరికం. దాచుకోవాల్సింది కూడా ఏముండదు. వాళ్ళు ఏదైతే ఏముందాడా? నిరసన తెలియజేయడానికి వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారింటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. ఎందుకు వెళ్ళాం? అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మనాభూతులు, అమ్మల అంటే నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా, చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఇటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థ మారిద్దామనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడే నా మీద దాడి చేశారు, నా కారు పగల కొట్టారు, మా వాళ్ళని కొట్టారు, ఎన్ని కూడా లైవ్ అందరూ కూడా చూసి నగ్న సత్యాలే కదా. ఇప్పటికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి, మీ ఇంటి మీదకి వచ్చింది మీకు నిరసన తెలియజేయడానికి మాత్రం తప్ప జోగి రమేష్ ఎటువంటి తప్పు చేయడు. నిరసన తెలియజేస్తే మీ మనసు మారుద్ది. మీరు చెప్తా ఉంటారు కదా నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి, ఆ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళని కొంచెం అన్నా కానీ బుద్ధి చెప్తారేమో అని చెప్పేసి వచ్చాం కదా తప్ప మీ మీద దాడులకో లేకపోతే గోండాయుధమో ఎప్పుడు అటువంటిది జోగి రమేష్ చరిత్రలో లేదు, ఉండదు, ఉండబోదు.
లోకల్ లేదా అవుట్ స్టేషన్ ప్రయాణమైనా అతి తక్కువ ధరలో క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. టాప్ రేటింగ్ డ్రైవర్ పార్ట్నర్స్ తో సేఫ్టీ ఫీచర్స్ గల twenty four by seven customer care సదుపాయం గల టాక్సీ జీకే క్యాబ్స్ ను బుక్ చేసుకోండి. మీ ప్రయాణాన్ని సులభదాయకంగా మార్చుకోండి. అయితే లేట్ ఎందుకు, నేడే టాక్సీ జీకే క్యాబ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.